Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. యేసు ప్రభు వారి గురించి మనం చెప్పుకుంటే వేరొకరి కంటే యేసు ప్రభు వారి న్యాయము నీతి ఎలాగుంటుందంటే, యేసు ప్రభు వారి దరిదాపుల్లో కూడా ఆ మిగిలినటువంటి వారి యొక్క న్యాయం అనేది, నీతి అనేది దరిచేరదు. యేసు ప్రభు వారి దరిదాపుల్లో కూడా వాళ్ళ నీతి, వాళ్ళ న్యాయం అనేది దగ్గరకు రాదు. అంతటి నీతిమంతుడు మన యేసు ప్రభు. నిజమే చెప్తా ఉన్నా, లేఖనాలలో నుంచి ఆ యేసు ప్రభు వారి నీతిని దాహంగా, తాగే నీరుగా, తినేటువంటి ఆహారంగా తీసుకున్నటువంటి ఒక మనిషి ఏ పురుషుడు మాట్లాడనటువంటి మాట మాట్లాడుతూ ఉండవు, ఏ భర్త మాట్లాడనటువంటి మాట మాట్లాడుతూ ఉండవు. ఆయన ఎంతటి నీతిమంతుడైతే భర్త స్థానంలో ఉన్నటువంటి ఈ పురుషుడు అంత మాట మాట్లాడతాడు. బాగా ఆలోచన చేయండి. ఆయన నీతి ఎంతటిదో మీకు తెలిసిపోతుంది. వేరొకరు మనకు తెలిసిందే, ఏంటిదంటే వేరొకరు ఎట్లా ఉంటారంటే ప్రలోభాలకు లోబడి నీతిని చెరిపేస్తారు. ప్రలోభాలు అంటారు కదా, ఆశపడి నీతిని తప్పిస్తారు. యేసు ప్రభు వారు ఎంతటి నీతి కలిగినటువంటి దేవుడో, ఎంతటి న్యాయవంతుడో ఈయన మాటల్లో విందాం. యోబు గ్రంథము 31వ అధ్యాయము 9వ వచనం. యోబునే ఆ భర్త స్థానంలో ఉన్నటువంటి మనుష్యుడు యోబు. యోబు ఎంతటి నీతిమంతుడో మీకు తెలుసు. ఆ నీతిమంతుడు ఎవరి నీతిని ఆధారంగా చేసుకొని పానముగా ఆహారముగా భుజించిండో తాగిండో ఆ నీతిమంతుని సన్నిధిలో ఉండి ఆ నీతిమంతుని ముందు మాట్లాడుతున్న మాట. 31:9, నేను హృదయమున పరస్త్రీని మోహించిన ఎడల, నా పొరుగువాని ద్వారమున నేను పొంచి ఉన్న ఎడల. వేరొక స్త్రీని నా హృదయంలో నేను చెడుగా ఆలోచించినట్లయినా, ఇది కాకుండా మరొకరి ఇంటి తలుపు దగ్గర నేను నిలబడినట్లయినా, ఏదైనా సరే వేరొకరి ఇంటి ద్వారము దగ్గర నేను నిలబడి చెడు ఉద్దేశము కలిగి ఉన్నట్లయితే ఆకాశంలో నుంచి చూసే దేవుడు, ప్రలోభాలకు తలొగ్గనటువంటి దేవుడు ఏం చేయాలని కోరుకుంటుండో తెలుసా? ఈ యోబు ఏం చేయాలని కోరుకుంటుండో తెలుసా? దేవుడు ఈయనకి చేయాలి అని ఈయన కోరుకున్న కోరిక ఏంటో తెలుసా? తర్వాత వచనంలో రాయబడి ఉన్నది, నా భార్య వేరొకని తిరగలి విసరునుగాక, ఇతరులు ఆమెను కూడుదురుగాక. నీతిమంతుడైనటువంటి దేవుని ముందు దేవుని నీతిని హృదయంలో పెట్టుకొని ఎంతగా దేవుని నీతిని అనుసరించి నీతి కలిగిన మనుషుడు నీతిమంతుడైన దేవుని ముందు యథార్థంగా పలుకుతున్న మాట. నేను గనక హృదయంలో ఒక స్త్రీని మోహించిన ఎడల, లేదా మరొకని ఇంటి ద్వారము దగ్గర నేను నిల్చొని ఉన్న ఎడల, నాకు దేవుడు చేయాల్సినటువంటి ప్రతిఫలం ఏంటంటే, నాకు దక్కాల్సింది నా భార్య వేరొకని తిరగలి విసరునుగాక, ఇతరులు ఆమెను కూడుదురుగాక, నా భార్యను వేరొకరు చెరుపుదురుగాక, అలాగనే నా భార్య వేరొకని తిరగలి విసరునుగాక అని యోబు మాట్లాడుతూ ఉండ. దేవుని ముందు ఎంతటి యథార్థతని కలిగి ఉంటే మాట్లాడుతూ ఉండో చూడండి. ఈ విషయము పెద్ద పెద్ద అక్షరాలు రాసుకొని పట్టుకొని అక్కడ అక్కడ నిలబడి చూస్తే ఇంతటి నీతిని మనం ఎక్కడ కూడా ఈ లోకంలో మనం చూడం. కేవలము క్రీస్తు యొక్క నీతిని పానము చేసి ఆయన నీతిని భుజించేటువంటి వారి జీవితాల్లోనే కనపడుతుంది. వేరొకరు ఉంటారు, అటు వారి ఎడల అటు వారి జీవితాల్లో వారి యొక్క ఆ పరిధి ఉంటుంది కదా, వారి సరిహద్దుల్లో మనం చూసినట్లయితే ప్రలోభాలకి నీతిని తీర్చేటువంటి వారు, న్యాయాన్ని విచారించేటువంటి వారు ప్రలోభాలకు లోపరిచి న్యాయాన్ని తప్పించేస్తారు. న్యాయము తప్పనటువంటి దేవుని ముందు యోబు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నేను గనక వేరొకరిది ఆశిస్తే నాది మరొకరు ఆశించును గాక. అంటారు చూడండి, దెబ్బకు దెబ్బ. అట్లాగా నేను వేరొకరిని ఆశించా అనుకోండి, అలాగే నేను ఏది ఆశించానో ఇతరులు కూడా నాది వారు ఆశించును గాక. నేను వాళ్ళ ఇంట్లో తీసుకుంటే మా ఇంట్లో వాళ్ళు తీసుకోవాలి అని నీతిని మాట్లాడుతూ ఉండు. నీతిమంతుడైన దేవుని ముందు నాలుగు గోడల మధ్యలో ఆ మనుషులకి అనుకూలమైనటువంటి వారి మధ్యలో ఆ మనుషులకి సీసాలు పోసి, సీసాలో ఉండదు పోసి, తప్పిండ్రా న్యాయం తప్పిండ్రా నేను చూసుకుంటా, మీకేం కాకుండా నేను చూసుకుంటా, మీకు బ్యాగులు బ్యాగులు సంచులు సంచులు మీ ఇంటికి వస్తాయి, మీరు నేను చెప్పింది చేయండి. సీసాలో ఉండదు పోసి మొత్తానికి ఆ నాశనం అనేటువంటి ఆ పాత్రని వారి చేతిలో పెట్టి, ఆ గిన్నెను వాళ్ళ చేతిలో పెట్టి, ఆ గ్లాసును వాళ్ళ చేతిలో పెట్టి, ఈ కీడుని ఈ నాశనాన్ని తిని తాగి ఊరేగండి. ఈ ద్రోహ కార్యాలు చేసేటువంటి వారికి తిరిగి మరలా అదే ద్రోహం అనేది వాళ్ళకి ఎదురు పడతాయి. వాళ్ళు ఏ ద్రోహ కార్యాన్ని అయితే తలపెట్టారో అదే ద్రోహము వారికి దేవుడు జరిగించడా? ఈరోజు మంద కావచ్చు, రేపు కూడా మంద కావచ్చు, ఇంకొన్ని డబ్బులు ఖర్చు పెడితే ఎల్లుండి కూడా మందే కావచ్చు, ఎల్లుండి కూడా మందే కావచ్చు డబ్బులు ఖర్చు పెడితే. ఆ తర్వాత రోజు మందైతే కాదు. ఖర్చు పెడతా అన్నా కానీ మంద కాదు. ఎందుకంటే ఆయన నీతిని న్యాయాన్ని విచారిస్తాడు. ఆమేన్. ఇట్లాగ పట్టుకొని ఉందా లేదా, ఈ మనుషుని జీవితంలో నీతి న్యాయం అనేది ఉందా లేదా, ఉందనుకోండి, విచారించేటువంటి మనుషుడు, విచారించేటువంటి దేవుడు ఆగిపోతాడు. ఒక మనిషి జీవితాన్ని తొలగించాలన్నా నిలబెట్టాలన్నా నీతిమంతుడైనటువంటి దేవునికి మాత్రమే సాధ్యమవుతుంది, మరొకరికి సాధ్యం కాదు.
దేవుని వాగ్దానము మనకి ఈ రోజున సెలవిస్తా ఉంది. కీర్తన గ్రంథము 54 అధ్యాయము మొదటి వచనం, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము. నువ్వు పరాక్రమము కలిగిన దేవుడు కదా. మనుషులకి వారి నీతికి తగ్గట్లుగా విచారణ చేసి నీతి కనుక ఉందనుకో, విచారించేటువంటి నీవు ఆగిపోతావు. ఎందుకంటే తీసివేయాల్సినటువంటి మనుషుల్ని తీసివేయకుండా నిలుపుతావు. నువ్వు న్యాయాన్ని మాత్రమే చూసే దేవుడు కాబట్టి నీకున్నటువంటి పరాక్రమాన్ని బట్టి నాకు న్యాయము తీర్చు. మన జీవితాల్లో యోబు, దావీదు ఇద్దరు కూడా దేవుని నీతిని మాత్రమే అనుసరించారు. ఆయన నీతిమంతుడు కాబట్టి నీతిని మాత్రమే ఊపిరిగా తీసుకునే దేవుడు కాబట్టి ఆ నీతి మీద నిలబడి వారి పక్షముగా వ్యాజ్యమాడమని దేవునికి మొరపెట్టుకుంటా ఉన్నారు. నువ్వు పరాక్రమము కలిగిన దేవుడు కదా. ఎంతటి పరాక్రమము కలిగిన దేవుడు అంటే అంతటి పరాక్రమము కలిగిన దేవుడు. నీతి, న్యాయము, నేను మనుష్యుణ్ణి, నేను ఎప్పుడు నేను కనుమరుగైపోతానో తెలియదు అనేటువంటి వివేచన కోల్పోయి గర్విష్ఠతనంతో రాక్షసుల్లాగా ప్రవర్తిస్తారు చూడండి. అటువంటి వారికి నీ పరాక్రమాన్ని చూపించయ్యా, నీ పరాక్రమాన్ని చూపించు. మేము ఊపిరిగా తీసుకునేది నీ నీతిని మేము ఊపిరిగా తీసుకొని బ్రతుకుతా ఉన్నాం అని దేవుని సన్నిధిలో నిలబడతా ఉన్నారు. దేవుని సన్నిధిలో నిలబడి వారు దేవుని నీతిని బట్టే మాకు, నీ నీతిని బట్టే మాకు న్యాయాన్ని కనపరచు అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. నేడు ఈరోజు మనము ఆ న్యాయాధిపతి అడుగు జాడల్లో నడుచుకుంటా ఉన్నాం. ఇదే నీతిని కలిగి ఉందాం. ఇదే నీతిని, దేవుని నీతినే కలిగి ఉందాం. మనుషులము అనేటువంటి వివేచన, ఆలోచన ఎప్పుడు మరవకుండా ఆయన ఆత్మ చేత నింపబడినటువంటి మనము మనుష్య రీతిగా ప్రవర్తించే ప్రతి కార్యాన్ని కూడా విసర్జించి మనుషుల ఉన్నటువంటి మనము ఆయన ఆత్మ చేత నడిపించబడదాం. ఆమేన్. మనుషులమైనటువంటి మనము ఆయన పరిశుద్ధాత్మ చేత, ఆయన నీతి చేత నింపబడి నడిపించబడినట్లయితే మనుషులము అనేటువంటి ఆలోచన మనము మర్చిపోయి ఆయన నీతి మీద మనం బ్రతకటానికి, నడవటానికి, జీవించటానికి అవకాశం ఉంటుంది.
ఆ ఆలోచనలు కలిగి బ్రతికేటువంటి వారికి పరిస్థితి వేరేలాగా ఉంటుంది. నేను మనిషిని కదా అని మర్చిపోయి బతుకుతారు చూడండి, అటువంటి వారి పరిస్థితి వేరేలాగా ఉంటుంది. ఆయన మార్చేస్తాడు వేరేలాగా. ఆయన సన్నిధిలో నిలిచినటువంటి ప్రతి ఒక్కడు కూడా ఖచ్చితంగా నోరు తెరిచి చేసిన ప్రతి పనికి కూడా సమాధానం చెప్పాలి. అక్కడ దాకా కూడా పోయే అవసరమే లేదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో అప్పటికప్పుడే దేవుడు తీర్పు తీరుస్తూ ఉన్నాడు. కనపడట్లేదా? అప్పటికప్పుడే భయంకరమైనటువంటి విధంగా ఈ మనుషులని మర్చిపోయి తిరుగుతారు చూడండి, వాళ్ళకి తీర్పులు తీరుస్తూ ఉన్నాడు దేవుడు. ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు, ఏ మాత్రం కూడా విడిచిపెట్టనటువంటి దేవుడు. ఆ దేవుని ముందు మన యొక్క జీవితాలు నిష్కళంకంగా ఉండాలి, ఆయన నీతిని కలిగి. అలాగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా నీ స్వాస్థ్యమై ఉన్నటువంటి నీ నీతిని వస్త్రము వలె ధరించినటువంటి యోబు, దావీదు ఈ మనుషుల జీవితాలలో నీ నీతి మాత్రమే కనపడుచు ఉండగా, పునరుద్ధానుడా, నీ నీతిని గైకొనమని నీవిచ్చినటువంటి వాక్యానుసారంగా జీవించుటకు, నీతి కలిగి బ్రతుకుటకు మనుషులమయ్యున్నటువంటి మా జీవితాలలోనికి నీవిచ్చిన నీ పరిశుద్ధాత్ముణ్ణి మాకు సహకారముగా అనుగ్రహించి ఉండగా, పరిశుద్ధాత్ముని యొక్క సహకారము పొందుకొని నీతి చేత నీ పరలోకపు శ్రేష్టమయ్యున్నటువంటి పరిశుద్ధత చేత అలంకరింపబడి దైవజనులై ఉన్నటువంటి యోబు, దావీదు వలె నీతిని స్థాపించేటువంటి వారముగా ఉండుటకు మీ పరిశుద్ధాత్మని మాకు సమృద్ధిగా అనుగ్రహించి దినదినము కూడా నీ నీతి చేత లోకములో నక్షత్రము వలె ప్రకాశించినట్లు మీ సహాయమును ఈ పరిచర్యకి, ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచున్న ప్రతి ఒక్కరికి దయచేయమని మీ పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు కృప కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.